మా పిల్లలకైతే మా అమ్మ నాన్న వచ్చిరంటే ఎక్కలేని గార్భం చేస్తారండి. మా పిల్లలే కాదు, ఏ పిల్లలైనా అమ్మమ్మ తాత వచ్చిరంటే ఎక్కలేని గార్భం చేస్తారు కదా. ఇంకైతే నాన్న ప్రేమతోటి ఇక పిల్లలు కాదు ఇదో స్నాక్స్ తెచ్చి పెడుతుంటాడు కదా, అవి తిని ఇంకా నైట్ అన్నం తినలేదు. నైట్ అన్నం అంతా అట్లనే మిగిలింది. మంచిగా పొద్దున్నే పెసరపప్పు వేసి అన్నం అయితే పోపేస్తున్నా. మీకు తెలిసిందే కదా ఇది మనకి స్పెషల్ టిఫిన్ అని. ఇంకా పెసరపప్పు వేసి పోపు చేస్తే అన్నం బాగుంటుంది అనమాట. పంటి కింద పెసరపప్పు తలుగుతుంటే నిజంగా టేస్ట్ మంచిగా వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంక ఈరోజు కర్రీ ఏం చేద్దామంటే ఆలుగడ్డ పులుసు చేద్దాం అనుకున్నా, చాలా రోజులైంది. అయితే ఆలుగడ్డ పులుసు నా స్టైల్లో సింపుల్గా టేస్టీగా ఎలా చేస్తానో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఏం లేదు, కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఇంకా మంచిగా ఆయిల్లో తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముందే వేసుకోవాలి. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా పొట్టు తీసి కడిగి పెట్టుకున్న కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఉప్పు వేసి ఇక మూత పెట్టాలి. మంచిగా కలిపి సిమ్ములోనే కావాలన్నమాట. సిమ్ములో పెట్టి ఈ చారు మొత్తం కంప్లీట్ చేయాలి. మంచిగా సిమ్ములో పెట్టి ఇట్లా ఉడికిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు, నేనైతే ఆలుగడ్డలు అసలు బాయిల్ చేయను. ఆలుగడ్డ పులుసుకి బాయిల్ చేయకుండానే ఇట్లనే మంచిగా సిమ్లో పెట్టి ఉడికిస్తా. టేస్ట్ అనేది ఇందులోనే వస్తుంది ఆలుగడ్డ పులుసు. ఈ మంచిగా ఇట్లా ఉడికిన తర్వాత ఇందులో కారం వేసుకొని కలుపుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. అది కూడా సిమ్లోనే పెట్టాలి. మళ్ళీ పెట్టిన తర్వాత ఇంక అందులో చింతపులుసు, ఎక్కువ చింతపండు పులుసు పోయకుండా కొంచెం తక్కువ పోసుకొని మంచిగా అందులో జీలకర్ర మెంతులు పొడి వేసుకోవాలి. వేసుకొని కలిపి ఒక పది నిమిషాలు మళ్ళీ పక్కకు పెట్టేసుకోవాలి. మూత సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి లాస్ట్లో ధనియాల పొడి వేసి ఇంకా మంచిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. నిజంగా ఎంత సింపుల్గా ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా ఈ ఆలుగడ్డ పులుసు, మస్తు టేస్ట్ ఉంటుందండి. ఇది పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉంటుంది అనమాట. ఇందులో ఇంకా వేరే మసాలాలు ఏమి యాడ్ చేయను. సింపుల్గా జీలకర్ర మెంతుల పొడి, ఇంకా ధనియాల పౌడర్ అంతే, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. నిజంగా ఎంత టేస్ట్ వస్తుందో తెలుసా, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అన్నం అయితే వండలేదు, ఇంకా తర్వాత పిల్లలకి స్కూల్ లంచ్ టైం అయినాక వేడివేడిగా వండి పంపిద్దాం అనుకున్నా. ఇదనమాట బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి మీరు కూడా ఇట్లనే చేస్తారు ఆలుగడ్డ.